హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri Ananthalakshmi enterprises, Vijayawada 1 town canal రోడ్లో మా షాప్ అనేది ఉంటుంది. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మీకు స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి వచ్చి కాల్ చేయండి. కంపల్సరీ మేము దగ్గరికి వచ్చి వాలిపోతామండి.
ఫస్ట్ ఐటమ్ ఏం చూపిద్దామండి?
మేడం ఇప్పుడు నేను సస్పెన్స్ అనే లోపల మీరు చూపించేసారు, రివీల్ చేసేసారు. ప్యూర్ మలై పట్టు శారీస్ అండి. చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అనేది కూడా. ఇది లైట్ వెయిట్, పక్కా షోరూమ్ టెస్ట్ అయితే ఉంది. ఆన్లైన్లో మీరు చెక్ చేసుకోవచ్చు. నేను చూపించే ఐటమ్ ఈజీగా 1050 to 900 ఆ మధ్యలో అమ్ముతున్నారండి. నేను చూపించే ఐటమ్ ఇప్పుడు క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. అమ్ముకున్న వాళ్ళకి బడ్జెట్లో లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసామండి. Have look madam, ఇదిగోండి,
సూపర్ ఐటమ్ తెచ్చారండి.
అది చూడండి ఎంత బాగుందో. లేటెస్ట్ అంటే లేటెస్ట్ కలెక్షన్స్. దగ్గర దగ్గర ఇందులో 10 కలర్స్, 9 to 10 colours అయితే వస్తాయండి. చాలా బాగుంటుంది. ఒకటి వచ్చేసరికి మీకు ఫ్లవర్ టేస్ట్, ఇంకోటి వచ్చేసరికి మీకు చక్కగా బటర్ఫ్లై టేస్ట్. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. తర్వాత ఇంకోటి వచ్చేసరికి లీవ్స్, ఆకులండి. లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్తో వచ్చేసాము. మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాము. ఒక్కసారి నేను శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, అద్దరిపోద్ది ఐటము. ఇదిగోండి ప్యూర్ మలై పట్టు శారీ, చాలా మెత్తగా హాయిగా ఉంటుంది. ఇది దిగ్గోండి చూసుకోండి, టోటల్ వీవింగ్ అండి. ఇది సిల్వర్, గోల్డ్, కాపర్ 3 మ్యాచింగ్స్ అయితే వచ్చేసింది.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు,
ఈ పళ్ళుకి మీకు టజల్స్ అయితే ఇచ్చేసాడు చూడండి ఎంత బాగుందో. ఫుల్ శారీ ఇలాగే వస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది కూడా లేదు. ముందు లైట్ వెయిట్, హాయిగా చాలా వండర్ఫుల్గా ఉంటుంది ఫుల్ శారీ. ఇది ఇదిగోండి, ఈ క్రిస్మస్కి అమ్ముకున్న వాళ్ళకి పండగే పండగ. ఆలోచించుకోకుండా తొందరగా మీరు మా షాప్ దగ్గరికి వస్తే కొత్త రకాలు అనేది ఇలా అమ్ముకోవడానికి బడ్జెట్ వైజ్లో ఇస్తామండి. చూడండి ఎంత బాగుందో కట్చింగ్ మేడం. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అండి, సూపర్ బ్లౌజ్ ప్లేన్.
బ్లౌజ్.
చేతికి అయితే మనకి చక్క గోల్డెన్ చేతి ఇచ్చేసాడు. ఇంకొకసారి రివీల్ చేద్దాం, నాకే ముచ్చటగా ఉంది చూపించడానికి. ఇదిగోండి, అమ్ముకున్న వాళ్ళండి హ్యాపీగా అమ్ముకోండి మీరు ఐటమ్ అనేది. మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాం మేడం గారు. ఇప్పుడు మనం జస్ట్ 2 చీరలు 900 రూపాయలండి, అంతే.
రెండు చీరలు 900.
అంతేనండి. అంటే సింగిల్ సారీ 450 రూపాయలు పడిందండి. మీకు ఒకవేళ సార్ మేము బల్క్గా తీసుకుంటాం, సెట్ సెట్ తీసుకుంటాం అనుకుంటే నాకు సపరేట్ మెసేజ్ పెట్టేసండి. రేట్ కూడా మీకు ఎంతవరకు ఇవ్వగలుగుతాను అంతవరకు మేము మెసేజ్ పెడతామండి, దాంట్లో డౌటే పడమాకండి. ఒకసారి కలెక్షన్ అయితే చూసేద్దాము. ఇదిగోండి, ఈ టోటల్ పళ్ళు శారీ మొత్తం చూపించేసాను కదా, దీంట్లో కలర్స్ ఒకసారి చూసేద్దాం చూడండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ పచ్చిమామిడికాయ కలరు, తర్వాత maroon red colour, navy blue colour, రాణి కలర్, తర్వాత స్కై బ్లూ అండి, ఆ తర్వాత పెసరపచ్చ కలర్, గులాం రాణి కలర్ అండి, సీ గ్రీన్ అండి.
okay,
ఇంకోటి టమాటా రెడ్ అండి, సూపర్ కలర్. ఇదిగోండి, దీంట్లో బటర్ఫ్లై, ఎక్సలెంట్ బటర్ఫ్లై. ఇదిగోండి, అసలు క్లాత్ ఉంటుందండి, అబ్బా రసగుల్లానేనండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో,
డిజైన్స్ కూడా బాగున్నాయండి, సూపర్ అసలు.
చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. ఇదిగోండి మీకు లైవ్లో ఇప్పుడు మొబైల్లో కనిపిస్తుంది కానీ సేమ్ కలర్స్ ఏనండి కాంబినేషన్స్. చూసారు కదా టోటల్ కలర్స్. ఇదిగోండి తర్వాత ఆకు డిజైన్ మేడం గారు, ఇది లీవ్స్. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది.
ఓకే, సూపర్.
ఏదైనా తీసుకోండి, మార్క్ చేయండి, మీకు ఎన్ని కావాలో మెసేజ్ పెట్టండి. 10 పీసులు ఎవరైతే ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. కాదు ఇప్పుడు చెప్పను, మీరు మాకు మెసేజ్ పెట్టండి కంపల్సరీ, అప్పుడు నేను చెప్తానండి.
ఓకే, ఏవైనా 2 చీరలు తీసుకోండి, 900.
దిగ్గోండి, అంతేనండి 900. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుంది బటర్ఫ్లై.
కొరియర్ చేస్తారు కన్నా?
కంపల్సరీగా మనకి త్రూ అవుట్ అండి, కొరియర్ అయితే రెడీగా ఉందండి. రీసెలర్స్ ఆలోచించకుండా వచ్చేసండి. All the best. అంటే ఇప్పుడు నేను చూపించే ఐటమ్ సిల్క్ శారీస్ అండి. ఈ క్రిస్మస్కి చాలా మంది కూడా గిఫ్ట్కి ఇవ్వడం కానీ డైలీ యూస్కి కానీ ముఖ్యంగా రీసెలర్స్ కోసము మంచి క్వాలిటీలు అడుగుతారండి. మేడం నాకు కొంచెం కాస్ట్లీ అడుగుతున్నారండి అనే ఉద్దేశంతో నేను కొంచెం కాస్ట్లీ సిల్క్ శారీస్ అయితే పెట్టడం జరిగిందండి. ప్యూర్ జార్జెట్ శారీస్, అది కూడా ఇప్పుడు రోల్ శారీస్ అయితే వస్తుందండి. చిన్న ఆర్గో బార్డర్ అయితే వస్తుందండి. Have look madam, ఇది దిగ్గండి, సూపర్.
వావ్,
క్రిస్మస్ హడావుడు అంటే ఇందులో కనబడాలండి మనకు అంత. చూడండి ఎంత బాగుందో. డైలీ యూజ్ శారీస్ అండి, మీరు ఎలాగైనా వాడుకోండి, బండకేసైనా బాదుకోండి, ఫుల్ గ్యారెంటీ అయితే ఇస్తున్నామండి ఐటమ్ ఇది. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. చూడండి లైట్ వెయిట్ వస్తుంది. తర్వాత లాంగ్స్కి ఫ్రాక్స్ కూడా బాగా తీసుకెళ్తున్నారు. టైలర్స్ బొట్టికోళ్ళు బాగా తీసుకెళ్తున్నారండి. ఇది చూడండి ఎంత బాగుంది, సూపర్. ఇది లెక్క, ఇది చూడండి ఎంత బాగుంది. ఇది మన క్లోజ్ లుక్ చేస్తే అండి మనకి ఇక్కడ ఆర్కా బార్డర్ అనేది ఇస్తాడు మేడం.
అవును
చిన్న థ్రెడ్డింగ్ లేస్, చాలా వండర్ఫుల్గా ఉంటుంది.
అవును,
క్లాత్ అయితే సూపర్ అండి, మెత్తగా హాయిగా ఉంటుంది. ఎండాకాలాన్ని కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంటుందండి ఐటమ్. రీసెలర్స్ కోసము ఒక రూపాయి పోయినా మంచి క్వాలిటీ అనేది మనం తెప్పించడం జరిగిందండి. ఐటమ్ అనేది చాలా వండర్ఫుల్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు.
సూపర్. శారీ మొత్తం చూడండి ఎంత హాయిగా ఉందో. ఇదిగోండి, ఇప్పుడు మదర్ డాటర్ కాంబోలు కూడా బాగా తీసుకెళ్తున్నారు మేడం. ఇది చూడండి ఎంత బాగుంది, ఫుల్ శారీ ఇలాగే వస్తుంది. ఇంకోటి కూడా మీకు ఇస్తున్నానండి, ఇది ఏమైనా కలర్ పోయినా డ్యామేజ్ లాంటిది అది పగిలిపోయినా శారీ కింద శారీ ఫ్రీ కూడా ఇస్తామండి, దాంట్లో డౌటే పడమాకండి.
ఓకే,
ఇది దిక్కోండి, బ్లౌజ్ చాలా చాలా బాగుంటుంది, వండర్ఫుల్. క్లాత్ అయితే మెత్తగా హాయిగా ఉంటుంది, బరబరలాటం కూడా ఏముండదు. తర్వాత ఎవరికైనా కోపం వచ్చినా ఈ శారీని బండకేసి బాదండి, అంత గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే కలర్ గ్యారంటీ ఇంత బలగుద్ది చెప్తున్నా అంటే అమ్ముకున్న వాళ్ళకి ఒక రూపాయి వస్తుందండి మెయిన్ అది. మనం ఇప్పుడు ఏదో తక్కువలో వచ్చేసిన కక్కుర్తి పడి 250 మేము పెట్టమండి, వాళ్ళు హ్యాపీగా మళ్ళీ రీసేల్ చేసుకోవాలనే ఉద్దేశంతో మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాము. 700కి 2 చీరలు అండి, అంతే అంతే, 700 2 చీరలు.
700కి 2.
ఒక్కసారి డిజైన్స్ లుక్ వేసేద్దాం చూడండి. ఇది ఒక డిజైన్ మేడం, మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం.
ఓకే ఓకే,
ఈ డిజైన్లో 4 కలర్స్. ఇదిగోండి, సూపర్ సూపర్.
ఈ డిజైన్కి ఇది, దీంట్లో ఈ కలర్స్ గాజున colour, red colour and maroon colour. ఇప్పుడు నేను ఓపెన్ చేసే శారీ ఇది ఒక కాంబినేషన్ అండి, చాలా వండర్ఫుల్. ఇది చూసారు కదా ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. క్లాత్ బాగుంటుందండి. క్రిస్మస్ హడావుడి స్టార్ట్ అయిపోయిందండి. అమ్ముకున్న వాళ్ళకి ఇంకా పండగ పండగ. మా షాప్ దగ్గరికి వస్తే క్రిస్మస్ రకాలు తక్కువ సిల్క్ చీరలు కూడా చూపిస్తాను. ఇదిగోండి సూపర్, అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇదొకటి. తర్వాత సన్న పూలు ఎవరికైనా కావాలంటే ఇలాగా. తర్వాత ఫ్లోరల్ టేస్ట్ చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుందండి. ఇదిగోండి 700కి 2 శారీస్ ఇరగ తీసింది, మామూలుగా లేదు.
సూపర్ అండి.
సూపర్. దీంట్లో కలర్స్ గ్రీను, తర్వాత ఎల్లో, అసలు చాలా బాగుంటుంది. తర్వాత ఇదొక కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే మ్యాక్సిమం నేను ఏది వదిలిపెట్టట్లేదండి, మీకు ఒక అవగాహన వస్తుందని చూపిస్తున్నాను. అది తిరిగిపోయింది, సూపర్. ఇది చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏది కావాలో ఫటాఫట్ ధనాధనగా ఇంకా ఆలోచించకుండా ఆర్డర్స్ అయితే చెప్పేసేసుకోండి. మీకు ఎన్ని కావాలో ఈ స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి అయితే పెట్టేయండి. ఎందుకంటే సీజన్ స్టార్ట్ అయిపోయింది, మేము బిజీగా ఉంటాము. దయచేసి అర్థం చేసుకోండి. సిఓడి లేదు, క్యాష్ ఆన్లైన్ పేమెంట్ వచ్చిన తర్వాత మేమైతే కొరియర్ అయితే పంపించడం జరుగుతుంది. రీసెలర్స్ త్వరపడండి, ఆల్ the best. నేను చూపించే ఐటమ్ ఈ కూల్ కూల్ వాతావరణంలో హాట్ హాట్గా ఉండేటట్టుగా లెనిన్ శారీస్ తెప్పించామండి. అంటే ప్యూర్ లెనిన్ అండి, మిక్సింగ్లు ఏమీ లేదండి, ప్యూర్ లెనిన్. కాకపోతే ఏంటంటే ఆఫర్లో తెప్పించాము. 750 రూపాయలు వాల్యూ గల లెనిన్ శారీస్ ప్యూర్ 80 కౌంట్. నేను మంచి ఆఫర్లు అయితే తెప్పించాను, అవాకైపోతారు, అంత గ్యారంటీ అయితే ఇస్తున్నామండి. ముఖ్యంగా రీసెల్లర్స్ ఇప్పుడు క్రిస్మస్కి మీరు పాస్టమ్ గారికి పెట్టుబడి పెట్టుకోవాలన్నా, లేకపోతే ఎవరికైనా పంచాలన్నా కానీ, లేకపోతే అమ్ముకోవాలన్నా ఈ అన్ని రకాలుగా ఉపయోగపడడానికి ఒక ఐటమ్ అనేది తెప్పించానండి. ప్యూర్ లెనిన్ శారీస్ అండి. Have look madam, ఇదిగోండి సూపర్.
Super.
అది చూసారు కదా, అదిరిపోయింది, మామూలుగా లేదు ఐటమ్ అనేది. ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ వస్తున్నాయి, ప్యూర్ లెనిన్ అండి. ఒకసారి టెస్ట్ చేసుకోవచ్చు పట్టుకొని మీరు ఎప్పుడైనా ఎవరైనా కానివ్వండి. ఎందుకంటే మిక్సింగ్ అనుకుంటారు, అసలు 100% కాటన్ అండి, pure linen cotton. అది చూసారు కదా, వెయిట్ కూడా ఎక్కువ ఉంటుందండి, మంచి క్వాలిటీ వస్తుంది.
Pure linen cotton. Okay, అవును.
అన్ని ఇంగ్లీష్ కలర్స్ అయితే వస్తున్నాయి, బాందిని డిజైన్స్ వస్తున్నాయి, ఫ్లోరల్ టేస్ట్ వస్తున్నాయి, అన్ని రకాలు వస్తున్నాయి. మీకు ఒక ఎగ్జాంపుల్గా అయితే అన్ని రకాలు చూపిస్తున్నాను, చూసుకోండి. మంచి షాకింగ్ షేకింగ్ ప్రైజ్లు అయితే ఇస్తున్నామండి. మనం ఇచ్చే shocking price ladies choice channel ద్వారా ఈ క్రిస్మస్కి అనంతలక్ష్మి నుంచి మనం ఇచ్చే షాకింగ్ షేకింగ్ ప్రైస్ 1000కి 4 చీరలండి.
1000కి 4.
ఎస్, 1000కి 4. అవాక్ అవ్వాల్సింది అనంతలక్ష్మి అంటే అమ్ముకునే వాళ్ళకి పండగే పండగ అని చెప్పుకోవడం ఎటువంటి ఆశ్చర్యపడక్కర్లేదు. ఇదిగోండి 1000కి 4 చీరలు. నేను 1000కి 4 చీరలు పెట్టాను కదా, ఇది తక్కువ అంచనా ఏమాకండి క్వాలిటీని. 750 రూపాయలు విలువ గల చీర మనం 250కి ఇస్తున్నాం, అది లెక్క మంది.
క్వాలిటీ చాలా బాగుందండి.
అది చూసుకోండి ఎంత బాగుంది అసలు, డిజైన్స్ మామూలుగా లేవండి, అన్ని షోరూమ్ టేస్ట్ డిజైన్స్. ఇది చూడండి ఎంత బాగుందో, బాందిని డిజైన్స్, సీ గ్రీన్ వచ్చింది, ఇదిగోండి సపోటా కలర్ అయితే వచ్చింది, తర్వాత గ్రీన్ వచ్చింది, తర్వాత మస్టర్డ్ ఎల్లో వచ్చింది, తర్వాత ఇదొక డిజైన్ వచ్చింది, అదిరిపోయింది షిబరి కాన్సెప్ట్. దాంట్లో సిమెంట్ కలరు, ఉల్లిపట్టు కలరు, గంధం, తర్వాత పిస్తా గ్రీను, తర్వాత ఇదొక కలర్ అండి, యాష్ కలర్ కాంబినేషను. అన్ని రకాలైతే మ్యాక్సిమం చూపిస్తున్నా. ఎవరికి ఎన్ని కావాలో దయచేసి నాకు కొంచెం స్క్రీన్ షాట్ మెసేజ్ పెట్టేయండి. సెలక్షన్ అయితే చాలా లేట్ అయిపోతుంది కాబట్టి మీకు ఎన్ని కావాలో చెప్పండి, మేము కంపల్సరీగా మేమైతే మీకు పంపించడం జరుగుతుందండి. నో సెలక్షన్స్, దయచేసి ఈ సీజన్లో అర్థం చేసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇలాగే వస్తాయి, ఎన్నైనా తీసుకోవచ్చు. జస్ట్ 1000కి 4 చీరలు. హిట్ డిజైన్ మేడం గారు, ఇది సూపర్, ఇది అదిరిపోయిందండి, మామూలుగా లేదు.
సూపర్ అండి, చాలా బాగుంది అసలు శారీ.
చూసారు కదా, ఇదిగోండి, ఇది లిమిటెడ్.
1000కి 4.
మళ్ళీ సార్ మీరు సేటు గారు మీరు ఓపెన్ చేశారు నాకు అదే కావాలని అన్నా కానీ దయచేసి నాకు ఒకటో రెండో అయితే వచ్చిన బెయిల్ మొత్తం మీద. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ సన్న చుక్కలు అయితే ఇచ్చేసాడు, పళ్ళు పార్ట్ అయితే వచ్చేసింది మనకి. ఇది కొంచెం ఎంత బాగుందో, జస్ట్ 1000కి 4 అండి, త్వరపడండి. ఇదిగోండి సూపర్, అసలు పెట్టుబడికి ఇరగ తీసుకుంటున్నారండి. శారీ మొత్తం ఇలాగే వచ్చేసిందండి. ఓకేనా, దీంట్లో కూడా మీకు కలర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను దగ్గర ఉన్నవి. ఇదిగోండి, ఇవన్నీ అవేనండి. ఇంకా ఆలోచన చేసుకోమాకండి, ఇంకా సీజన్ స్టార్ట్ అయిపోయింది. నేను మీకోసం 1000 కలర్ ఎదురైతే చూస్తున్నానండి. మీ త్రినాథ్ అండి. ఆల్ the sarees అండి, షైనింగ్ షిఫాన్ శారీస్ అండి, విత్ బ్రాసో స్టైల్ వస్తుంది, కొత్తగా వస్తుంది, విత్ మెటల్ గోల్డ్ ప్రింట్ అండి.
All the
అంటే నేను చూపించే ఐటమ్ మీద గోల్డ్ ప్రింట్ అనేది వస్తుంది, కానీ గ్యారంటీడ్ గోల్డ్ ప్రింట్ అండి. చెప్తున్నాక అలా అని చెప్పి బండగేసి బాధేసి బ్రష్ పెడుతున్నాకండి, చక్కగా నీట్గా ఎలాగైనా వాడుకోవచ్చు రోజువారికి. కానీ నేను చూపించే ప్రింట్ ఐటమ్ గ్యారంటీడ్ అయితే ఇస్తున్నామండి. Have look madam, ఎద్దిగ్గండి,
అసలు మంచి కలర్ఫుల్ గా ఉన్నాయండి శారీస్.
అది కళకళకళలాడిపోవాలా, రూపాయి సంపాదించాలా మన వ్యూవర్స్కి, అమ్ముకున్న వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. Pure shining chiffon sarees with brasso concept అండి. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఈ ప్రింట్ వచ్చేసరికి మనకి మెటల్ ప్రింట్ మేడం, ఇది మెటల్ ప్రింట్ అండి, గ్యారంటీడ్. వెంటనే పోవడం కూడా ఇది ఉండదు, ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నాము.
ఓకే
చాలా షైనింగ్ అయితే ఉంటుంది. కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ మేడం, తర్వాత అది వచ్చేసరికి ఎల్లో అండి, తర్వాత పర్పుల్ కలరు, ఆరెంజ్ కలరు, తర్వాత ప్యారెట్ గ్రీను, తర్వాత వచ్చేసరికి రాణి కలర్ అండి. 1 2 3 4 5 6 కలర్స్ అయితే ఇచ్చేసాడండి. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. ఇది ఒక డిజైన్ మేడం, అదిరిపోయింది, మామూలుగా లేదు.
ఓకే,
ఇది ఒక డిజైను, ఇదిగోండి సన్న చుక్కల డిజైన్, చాలా చాలా బాగుందండి అసలు. ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదంతా కూడా క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, పొంగల్కి ముందుగా అడ్వాన్స్గా కొత్త ఫ్యాబ్రిక్ అనేది తెప్పించడం జరిగిందండి. 750 రూపాయల నుంచి 900 రూపాయల వరకు అయితే షోరూంలో ఇప్పుడు లేటెస్ట్ మార్కెట్లో వస్తుంది కాబట్టి అమ్ముతున్నారండి. కానీ మనం ఇచ్చే కాన్సెప్ట్ రేటు రీసెలర్స్ కోసం చూడండి ఎంత బాగుందో క్వాలిటీ. జస్ట్ 900కి 2 చీరలు అండి,
ఇవి కూడా 900కి 2 చీరలు.
అంతేనండి.
మంచి బెస్ట్ క్వాలిటీ తెచ్చారు.
అసలు క్వాలిటీ అయితే అసలు సూపర్, వద్దు అన్న వాళ్ళు కూడా కొంటారండి. అది దీని మహత్వం అయితే చూపిస్తున్నాను చూడండి ఐటమ్ ఇది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అండి. ఇది చూడండి ఎంత షైనింగ్ ఉంది అసలు శారీ, ఇది సూపర్. ఇది ఇదిగోండి, ఇది లెక్క టోటల్ శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది మేడం. ఇదిగోండి చూసారు కదా, లైట్ వెయిట్ గ్యారంటీడ్ ఫ్యాబ్రిక్. ఇదైతే మనకి ప్రింట్ నల్లపట్టం కానీ ఏమీ ఉండదు. ఎంత బాగుందో చూడండి, అది లెక్క. ఇదిగోండి సూపర్, ఇది వండర్ఫుల్, అసలు లైవ్లో అదిరిపోయిందండి మేడం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది పళ్ళు ఏదైతే ఇచ్చాడో బ్లౌజ్ పార్ట్ కూడా అలాగే ఇస్తున్నాడు అండి.
బ్లౌజ్ కూడా చక్కగా మొత్తం వచ్చేసింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. కలర్స్ అయితే మెస్మరైజింగ్ కలర్స్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి. ఇది ఎక్కువండి, సూపర్. ఇదొక డిజైన్ మేడం. ఇది మనకి పట్టు చీరలో వచ్చే జరీ కాంబినేషన్ లాగా ఉంటుంది ఇది. అసలు చాలా బాగుంటుందండి అసలు. వావ్,
ఒక శారీ కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నారండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి.
అదిరిపోయింది మేడం అసలు. 750 రూపాయలు నిలబెట్టి అమ్మండి, నేను చెప్పినట్టుగా అమ్మండి. ఎందులో అమ్మాలో ఎందులో ప్రాఫిట్ పొందాలో అనేది కూడా మేము మీకు చెప్తాము బల్లగుద్ది. నా సపోర్ట్ ఎల్లప్పుడూ అందరికీ అమ్ముకునే వాళ్ళకైతే ఉంటుంది మేడం. ఎద్దుకోండి, సూపర్ అండి అసలు. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఆరెంజ్కి మనకి చిలకపచ్చ మేడం గారు ఇది.
ఓకే,
అసలు శారీ మొత్తం చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్. 450 రూపాయలు అండి ఇది, అంతే. ఎక్సలెంట్గా ఉంటుంది అట్లా. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఫుల్ శారీ, అది ఫుల్ శారీ, ఎక్కడ గ్యాప్ అనేది అయితే లేదండి. సూపర్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. దీనికి ఫ్లోరల్ టేస్ట్ అయితే ఇచ్చేసాడు. ఇది బ్లౌజ్ అండి, అదిరిపోయింది, మామూలుగా లేదు డిజైన్ కూడా.
blouse.
దీంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇందాక చూపించిన దాంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నాను నేను. ఒక్కసారి లుక్ వేసేసుకోండి. ఇదంతా టోటల్ కలెక్షను. ఎవరికి ఎన్ని కావాలో దయచేసి నాకు ఒక్కసారి వాట్సాప్ పెట్టేసేస్తే కంపల్సరీగా మీకు మేము కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. ఈ క్రిస్మస్కి అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నామండి. మీ త్రినాథ్. నేను చూపించే ఐటమ్ మన లేడీస్ చాయిస్ ఛానల్లో ఆల్రెడీ వీడియో చేశాము. చాలా అంటే చాలా సక్సెస్ఫుల్ అయిందండి. కాకపోతే చాలా మంది హ్యాండ్ ఇచ్చాం, సరుకు లేక చాలా మందికి ఇవ్వలేకపోయాము. మళ్ళీ రీస్టాక్ తెప్పించాం. కాకపోతే ఏంటంటే చిన్న చిక్కు వచ్చి పడింది. దీంట్లో రెండే సైజులు అయితే ఉన్నాయండి. ఎక్సెల్ సైజు, ఎల్ సైజేనండి.
Okay,
stock లేదు, అదే రేటుకే తీస్తున్నామండి. 399 రూపాయలకి pure original Bombay rayon tops అండి. Have look madam, ఇదిగోండి, సూపర్ అండి అసలు, చాలా చాలా బాగుంటుంది.
వావ్,
దీని స్పెషాలిటీ బెల్ట్ కూడా ఇచ్చేసాడు. ఒక్కసారి నేను ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది
లాస్ట్ వీడియోలో కూడా బాగా సేల్ అయింది కదండి.
ఎస్ బాగా సేల్ అయిందండి మన ఛానల్ పెట్టినప్పుడు. ఇదిగోండి మేడం, ఇది బెల్ట్ అని అంటారు, కొంచెం వడ్డానం అంటారు, మనకి ఎల్లకుండా పీల్చుకోవచ్చు. రీసెలర్స్కి చాలా చాలా బాగుంది. Pure umbrella tops. ఇది ఇప్పుడు నేను చూపించే సైజ్ ఎక్సెల్ అండి. ఎక్సెల్ కలర్లు అయితే చూపిస్తున్నాను. నావీ బ్లూ షేడు, తర్వాత బిస్కెట్ కలర్ షేడ్ అండి. తర్వాత ఇదిగోండి ఇదొక షేడ్ మేడం, ఫ్లోరల్ టేస్ట్ అయితే వచ్చేసింది. తర్వాత ఇది వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇది ఒక కలర్ మేడం, పింక్ షేడ్ లో. తర్వాత బ్లాక్ షేడ్ వచ్చేసింది, వైన్ గ్రేప్ కలర్ అయితే వచ్చేసింది. తర్వాత నావీ బ్లూ అండి. 1 2 3 4 5 6 7 కలర్స్. అదే ఎల్ సైజ్ చూపిస్తున్నాను చూడండి, చాలా చాలా బాగుంటుంది ఎల్ సైజ్ అయితే. దాంట్లో ఒక డిజైన్స్, దీంట్లో డిజైన్స్ కొంచెం తేడా ఉంటాయండి కుడియడంగా. ఇది ఇదిగోండి సూపర్,
వీడియోని లైక్ చేయండి అండి, మర్చిపోవద్దు, షేర్ చేయండి, కమెంట్ చేయండి చక్కగా ఎలా అనిపించింది కలెక్షన్ అని.
ఇదిగోండి చాలా వండర్ఫుల్ గా ఉందండి, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది ఒక కలర్ మేడం దీనికి. ఇదిగోండి ఇది బెల్ట్ మేడం దీనికి. తర్వాత దీంట్లోనే మీకు ఉల్లిపొట్టు కలర్ అండి. ఇదిగోండి ఇది ఎల్ సైజ్ అండి. ఇది మీకు మళ్ళీ ఎక్సెల్లో కావాలంటే దొరకదు, దయచేసి అర్థం చేసుకోండి. తర్వాత ఇందులోనే మీకు బిస్కెట్ కలర్ ఎల్ సైజులో.
తర్వాత ఇదిగోండి, ఇది ఒక shade madam, green colour shade అయితే వచ్చేసింది. తర్వాత ఇది వచ్చేసరికి రెడ్ కలర్ షేడ్ అండి. మీకు పై పైన చూపిస్తున్నాను, ఇదిగోండి సూపర్. తర్వాత గ్రేప్ వైన్ కలర్, తర్వాత ఫ్లోరల్ టేస్ట్, ఇది ఒక టేస్ట్ మేడం. ఇలా వస్తుందండి కడితే మాత్రం సూపర్ అసలు.
ఓకే.
అందుకోసం లిమిటెడ్ గా ఉంది, దయచేసి తొందరగా గ్రాప్ చేసుకోవడానికి ట్రై చేయండి రీసెల్లర్స్. All the best. చాలా చాలా లేటెస్ట్, లేట్గా వచ్చిన లేటెస్ట్ గా వచ్చింది. దగ్గర దగ్గర 1 మంత్ బిఫోర్ పెట్టామండి మన లేడీస్ చాయిస్ ఛానల్లో. ఇప్పటివరకు స్టాక్ రాలేదు, ఇవాళ వచ్చిందండి ఐటమ్ అనేది. గంగామంగా పట్టు శారీస్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
కాకపోతే మూడే రంగులు వచ్చినాయండి అందులో. కాకపోతే డిజైన్స్ కానీ ఒక చాలా వచ్చినాయి దాంట్లో. కాకపోతే రీసెలర్స్కి ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఎన్ని కావాలో మెసేజ్ పెట్టేసేయండి, అప్పుడు మేము మీకు ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. కాకపోతే బల్క్ ఆర్డర్స్ తర్వాత సింగిల్ శారీ కూడా మేము చేసి పెడతామండి. Have look madam, ఇదిగోండి
మళ్ళీ రీస్టాక్ ఐటమ్.
మళ్ళీ రీస్టాక్ అయిపోయిందండి. గంగా మంగా సూపర్, 3 కలర్స్ వస్తాయండి మనకి. ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్, పెసరపచ్చ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, పర్పుల్ కాంబినేషన్ అయితే వస్తుందండి. అలా డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, పువ్వులు మారిపోతూ ఉంటాయి. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి, చాలా చాలా బాగుంటుందండి మేడం. ఆఫర్ అయితే మనం మా లేడీ చాయిస్ ఛానల్ అదే ఆఫర్ అయితే పెడుతున్నాము. 1000కి 2 చీరలు అండి, అంతేనండి.
1000కి 2. అంటే సింగిల్ శారీ 500 పడినట్టు.
అంతే, సింగిల్ సారీ 500 పడింది. సూపర్. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు కాంట్రాస్ట్ పళ్ళు. మీరు నమ్మరండి, ఈ శారీ చూస్తే ఇది 500 అనే టైప్లోనే ఉంటుంది, అంత బాగుంటుంది.
అవును.
అమ్ముకునే వాళ్ళు ఈజీగా 850 అమ్ముకోవడమేనండి. అది తిరిగిపోయింది చూడండి అసలు బార్డర్ కానీ ఇది కానీ light weight Ganga Manga sarees super. Just 1000కి 2 శారీస్. ఈ క్రిస్మస్కి మీరు ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలన్నా అమ్ముకోవడానికి మెయిన్ ముఖ్యంగా రీసెల్లర్స్ కోసం ఈ ఐటమ్ తెప్పించాను. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ ఎదిరిపోయిందండి, కొంచెం లావుగా ఉండే వాళ్ళకి కూడా సూపర్. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, జస్ట్ 1000కి 2.
ఓకే.
ఇదిగోండి చూడండి, ఎక్సలెంట్. మూడే మూడు రంగులు అయితే వస్తాయి, దయచేసి అర్థం చేసుకోండి. ఇదిగోండి, ఎవరికి ఎన్ని కావాలో నాకు మెసేజ్ అయితే పెట్టేసేయండి. కలర్స్ అయితే కాంబినేషన్స్ చక్కగా కలకలకలలాడుతున్నాయి చూసుకోండి. కట్టుకుంటే క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి కనిపించాలి మన చీరలో. అది అనంతలక్ష్మి స్పెషాలిటీ. ఇంకా రీసెలర్స్ ఏది దొరికితే అది ఎక్కువ వచ్చేసి నేను మీకోసం అయితే వెయిట్ చేస్తున్నాను. All the best. నేను ఇప్పుడు చూపించే ఐటమ్ సిల్క్ శారీస్ అండి. హాయిగా మెత్తగా రోజు వారికి ఎలాగైనా వాడుకోవాలి మనకు అనే వాళ్ళకి చాలా బాగుంటుంది. అది కూడా సాదా సీదా ఏదో మామూలు ఐటమ్ కాదండి, వెరైటీ వెరైటీ డిజైన్స్, గ్లేజింగ్ వచ్చేవి, స్టైల్ స్టైల్గా ఉండేవి, చెంగు చెంగుమైన అగరాలి. అలా ఉంటే మన డిజైన్స్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను చూపించే డిజైన్స్ షోరూమ్ టేస్ట్ అండి, పక్కా షోరూమ్ టేస్ట్, ప్యూర్ బార్న్మిటా క్వాలిటీ అని కొత్తగా వస్తుందండి, మెత్తగా హాయిగా ఉంటుంది. Have look madam, ఇది దిగ్గోండి, సూపర్ బార్న్మిటా క్వాలిటీ. ఇది జార్జెట్ శారీస్లోనే కొత్తగా వస్తుంది, చాలా వండర్ఫుల్గా ఉంటుంది మేడం గారు. 550 రూపాయలు నిలబెట్టి అమ్మటమేనండి మన రీసేలర్స్ ఎవరైనా కానివ్వండి. సూపర్, మన వ్యాపారం చేసుకోవాలని ఆలోచన కలిగే ఐటమ్ అండి ఇది. మన చీరలు అలాగ ఉంటాయి. మనం ఇచ్చే కాంబో ఆఫరు 900కి 3 చీరలు అండి, అంతే.
వందలకి 3.
అంతేనండి, 900కు 3 చీరలు. అసలు చూడండి, అసలు మనకి మనసు దోచుకునే శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి సూపర్, అసలు చాలా చాలా బాగుంటుంది. అసలు క్వాలిటీలు ఏంటి, రేంజ్ ఏంటి, ఇదిగోండి ఎక్సలెంట్గా ఉంటుంది. జస్ట్ 900కి 3 చీరలు కాంబో ఆఫర్ ఇస్తున్నాము. అమ్ముకునే వాళ్ళకి మెయిన్ ఒక రూపాయి రూపాయి ఎలా తినాలి అనేది ఈ ఐటమ్ యొక్క ప్రత్యేకత అండి. చూడండి ఎంత బాగుందో, సూపర్ అండి. ఒక 10 చీరలు కావాలంటే అన్ని డిజైన్స్ మీద మేము 10 చీరలు ఇవ్వగలుగుతామండి, దాంట్లో డౌటే పడక్కర్లేదు. ఇవన్నీ ఇదిగోండి టోటల్ కలెక్షన్, అసలు ఏది ఆపట్ల. ఇదిగోండి ఇలా బల్క్గా మన దగ్గర అయితే ఉంటాయి, సూపర్గా ఉంటుంది ఐటమ్, మిస్ చేసుకోమాకండి. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఇదిగోండి
900కి 3 శారీస్ అండి.
అంతేనండి, 900కి 3 శారీస్, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది బ్లౌజ్ పార్ట్, శారీ టోటల్ కూడా ఇలాగే వస్తుంది మేడం. చూసారు కదా, అబ్బా సూపరు. ఇదిగోండి ఫుల్ శారీ ఇలాగే వస్తుంది మనకి, ఎక్కడ గ్యాప్ అనేది రాదండి. ప్రింట్ కానీ అంత క్వాలిటీ కానీ గ్యారంటీడ్ అయితే ఇస్తున్నాము. దీని స్పెషాలిటీ ఏంటంటే పళ్ళు అయితే ఉండదు మేడం గారు ఇది. ఎందుకంటే బొటిక్ వాళ్ళు కానీ తర్వాత టైలర్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కుట్టించి అమ్ముకోవడానికి వెసులుబాటుగా మనం పళ్ళు లేకుండా కొత్తగా తయారు చేయించాము. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి ఈ పళ్ళు అనేది మ్యాజిక్ పళ్ళు. ఇక్కడ మీరు అర్థం చేసుకున్నారు, చాలా మంది పళ్ళు లేదనుకుంటారు, కానీ రెండు విధాలుగా మనం సెట్ చేయించాం, అది మన స్పెషాలిటీ.
అవునవును.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది అయితే ఇచ్చాడండి. జస్ట్ 900కి 3 చీరలు అయితే ఇస్తున్నాము. ఈ ఆఫర్ అయితే చాలా చాలా లిమిటెడ్గా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి. సార్ మళ్ళీ మేము అడిగాము, మీరు మాకు పెట్టలేదు పిక్స్ అని అంటున్నారు, అందుకోసమే అర్థం చేసుకోండి. ప్లెంటీ ఆఫ్ డిజైన్స్ రెడీగా నేను మీకోసం ఏదైతే ఎదురు చూస్తున్నానో ఈ క్రిస్మస్కి రెచ్చిపోదాం. All the best.